నా దృష్టిలో ఈ చంద్రబాబు రాజకీయవేత్త కాదు. అలాగే లోకేష్ అంతకంటే పరమ, చెప్పాలి అంటే అసలు అంత పనికి మాలినవాడు, పరమ పనికి మాలినవాడు. అట్లాంటి వాడిని ఎవరు ప్రజలు ఎవరు కాదు, పార్టీ కూడా ఊహించలేదు. వాళ్ళ అవకాశం కోసం ఏదైనా పదవుల కోసం పొగడొచ్చేమో కానీ అతని ముందు, కానీ బయట అందరికీ తెలుసు, మేధావులు కానీ ప్రజలు కానీ ఎవరు యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఎవరంటే ఈ తండ్రి కొడుకులే. వీళ్ళు ఎప్పుడు కూడా స్వతహాగా గెలవరు, అవకాశవాద రాజకీయాలతో ముందుకు వచ్చేటువంటి వాళ్ళు. అందువలన జగన్ను తిట్టడానికి మహానాడే అవసరం లేదు. మహానాడులో ఎన్టీఆర్ ఆశయాలను చెప్పలేనటువంటి మీరు, ఎన్టీఆర్ ఆత్మని తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మాట్లాడించే మీరు ఎంత దిగజారుడు రాజకీయాలు చేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్టీఆర్ ఇంప్లిమెంట్ చేసిన 2 రూపాయల కిలో బియ్యం, ఎన్టీఆర్ ఇంప్లిమెంట్ చేసినటువంటి సంపూర్ణ మద్యపాన నిషేధం, ఆయన అదేవిధంగా రైతులకు హార్స్ పవర్ 50 రూపాయలు, ఎన్నో పథకాలు ఆయన అమలు చేసి మరి ఇప్పటికి కూడా మంచి పేరు ప్రజల్లో సంపాదించుకున్నారు. అట్లాంటి పథకం ఏ ఒక్కటన్నా చేయగలిగారా? ఇల్లు కూడా మద్యాన్ని పారిస్తూ కుటుంబాల సర్వనాశనానికి తోడ్పడుతున్నటువంటి మీరు ఎన్టీఆర్ పేరెత్తే అర్హత ఉందా? ఆయన ఎంత క్షోభిస్తుందో ఆయన ఆత్మ. ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు వచ్చి కల్లో, ఇదిగో వీళ్ళు ఈ విధంగా నా పేరు ఉపయోగించుకొని ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు, ఈ విధమైన ఇంత దుర్మార్గానికి పరాకాష్ట. నేను ఏనాడైనా ఈ చంద్రబాబు నేను పొగిడానా? చంద్రబాబు లాంటి నీచుడు లేడని చెప్పాను కదా, అలాంటిది ఇతను ఈ విధంగా చెప్పి పైగా ఆయన కొడుకును కూడా పొగిడించుకోవటం అనేది నాకు పరమ అసహ్యంగా ఉంది, నా ఆత్మ క్షోభిస్తూ ఉందని ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు. అదే నేను కూడా చెప్తా ఉన్నాను. అందువల్ల అది మహానాడు కాదు, ఒక పీడానాడు అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
పాయింట్ విరాళాల విరాళాల పాయింట్.
అమ్మా, విరాళాలు అనేది అదొక అబద్ధం ఎప్పుడు కూడా, ఇప్పుడు కాదు. అది డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా చెప్పారు ఇదే మాట. గతంలో ఎప్పుడూ కూడా ఈ విరాళాలు అనేది ఆయన ఈ విధంగా తన సంపాదించినటువంటి అవినీతి సొమ్ము అన్నీ కూడా మళ్ళీ తెల్లధనంగా, నల్లధనాన్ని తెల్లధనంగా మార్చుకోవటం కోసం ఈ చంద్రబాబు విరాళాలని పెడతారు. లేకపోతే కోట్ల కోట్ల రూపాయలు ఒక్క రోజులో ఎవరిస్తారండి? ప్రజలంతా అల్లాడిపోతుంటే ఆ పేదవారు పేద ప్రజలే కదా అంతా కూడా. అలాంటి ప్రజలు నీకు కోట్ల రూపాయలు ఇవ్వగలరా? పోనీ ఒకళ్ళిద్దరు ఇచ్చినా ఏదో 5 కోట్లు 10 కోట్లు వస్తాయి తప్ప వందల కోట్లు ఎక్కడొస్తాయి? అది ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడు మొదటి నుంచి అధికారంలో సంపాదించిన అవినీతి సొమ్మునంతా కూడా ఈ విధంగా మహానాడు పేరుతో, విరాళాలు అనే పేరుతో దాన్ని వైట్ మనీగా కన్వర్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతెందుకండి, అది స్కామ్లో, మన స్కిల్ స్కామ్లో దొరికినటువంటి డబ్బు పార్టీ ఫండ్ రూపంలో పార్టీ మెంబర్షిప్గా ఇచ్చినటువంటి డబ్బుగా చూపించినటువంటి అది కూడా బయటకు వచ్చింది కదా.
అట్లాగా. అందువలన ఎప్పుడూ కూడా ఇంతే దొంగదారిలో సంపాదించే డబ్బుని ఈ విధంగా వైట్ మనీ చేసుకోవటానికి విరాళాల పేరుతో అతను చేస్తూ ఉంటాడు. ఇది ఎప్పటి నుంచో అతను చేస్తున్న ఒక పెద్ద క్రిమినల్, నిజం చెప్పాలంటే ఒక పెద్ద మోసం, ఇది ఒక పెద్ద మోసం. కానీ ఈ మోసాల్ని తెలుసు అందరికీ, కానీ పట్టుకునే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళు కూడా వీళ్ళకి దాసోహం అయిపోతున్నారు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ లేదా, సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ లేవా, వీళ్ళందరికీ తెలియదా? అతని కేసులు ఎన్నున్నాయో తెలియదా? ఎందుకు రారు? ఈడీ ఎందుకు రాదు? ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఈరోజు ప్రజలందరి ముందు ఉన్నటువంటి సమస్య. అంతేకాదు, ఎన్టీఆర్ పేరుతో ఎన్టీఆర్ చంపింది అతనే, ఎన్టీఆర్ గారు అధికారం లాక్కుంది అతనే, చెప్పులేసి అవమానం చేసింది అతనే. మళ్ళీ ఎన్టీఆర్ విజ్ఞాన్ ట్రస్ట్ అని ట్రస్ట్ పెట్టి దాని పేరుతో ఫారిన్ నుంచి అక్కడ విరాళాలని వేల కోట్లు, అదంతా కూడా వాళ్ళు విరాళాలు ఎంత ఇచ్చారో నాకు తెలియదు, కానీ అంత అయితే ఇవ్వరు కదా. కానీ ఆ విధంగా కూడా ఇతను బ్లాక్ మనీని వైట్ చేసుకున్నాడు. అతి తెలివితేటలు, డబ్బు సంపాదించడంలో అతన్ని మించిన వాళ్ళు ఎవరు లేరు. నంబర్ 1 రిచెస్ట్ సీఎం అని చెప్పి మొన్ననే కదా చూసాం మనం, భారతదేశం అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేది. అందువలన ఎక్కడి నుంచి వచ్చింది 2 ఎకరాల పెద్ద మనిషికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తూ ఉంది అంటే వాటికేం సమాధానం చెప్పరు, ఏమీ చెప్పరు. ఆ హెరిటేజ్ ఎప్పుడూ కూడా అది నష్టాల్లోనే నడుస్తూనే ఉంటుంది. అతను అధికారంలో రాగానే దాని షేర్స్ పెరిగిపోతాయి, సడన్గా పెరిగిపోతాయి, దాంట్లో వేల కోట్లు వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక దొంగ వ్యాపారాలు చేస్తూ దొంగతనంగా ప్రజల సొమ్మును లూటీ చేస్తూ ఈ తండ్రి కొడుకులు మరి ఉపన్యాసాలు మాత్రం భారీగా చెప్పుకుంటూ చివరికి ఎన్టీఆర్ పేరుని, ఎన్టీఆర్ ఆత్మను కూడా ఉపయోగించటం అనేది వీళ్ళ యొక్క నీచమైన రాజకీయానికి అదొక పరాకాష్ఠ స్థితిగా నేను భావిస్తున్నాను. అది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను నేను.